నిషేధిత సిపిఐ పార్టీ గాలికొండ ఏరియా కమిటీకి చెందినటువంటి పదకొండు మంది మిలిషియా సభ్యులు అల్లూరి జిల్లా superintendent of police Amit Bardar, additional superintendent of police Dheeraj, assistant superintendent of police Navajyothi Mishra Chintapalli వారి ఎదుట జనజీవన స్రవంతిలో కలవడానికి స్వచ్ఛందంగా లొంగిపోయారు. జీకే వీధి, కొయ్యూరు మండలాలలో అనేక మారుమూల ప్రాంతాలు మరియు వీరవరం, నల్లబిల్లి, పెద్ద అగ్రహారం, చిన్న అగ్రహారం ప్రాంతాలలో అనేక నేరాలకు పాల్పడిన ఈ మిలీషియా సభ్యులు మావోయిస్టు పార్టీ అవలంబిస్తున్న కాలం కాలం చెల్లిన సిద్ధాంతాలకు విసుగు చెంది మావోయిస్టు పార్టీ కార్యకలాపాలను వీడాలని అల్లూరి జిల్లా పోలీసు వారు కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా చేపట్టిన స్ఫూర్తి, ప్రేరణ, నిర్మాణ్ నిర్మాణ్ సరళ్ వంటి కార్యక్రమాల ద్వారా అనేక మంది గిరిజన యువతి యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారని తెలుసుకుని లొంగిపోయినట్లు పేర్కొన్నారు. మావోయిస్టు పార్టీ నుండి బయటకు వచ్చి జీవన జనజీవన స్రవంతిలో కలవాలి అనుకునేవారు స్వచ్ఛందంగా కానీ, బంధుమిత్రుల ద్వారా కానీ, తమ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో కానీ లేదా జిల్లా పోలీస్ ఉన్నతాధికారులను కానీ సంప్రదించగలరని తెలియజేశారు.
ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్స్ పాడేరులో మీడియా బంధువుల సమక్షం eleven militia members Galikonda area committee వాళ్ళు సరెండర్ అవుతున్నాయి. ఈ ఇలెవెన్ మెంబర్స్ గతంలో మొత్తం ఈ- ఈ గాలికొండ ఏరియాలో జరిగిన కొన్ని బ్లాస్టింగ్స్లో, కొన్ని మర్డర్ కేసెస్లో, అన్ని కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి పైన సుమారు సెవెన్ ఎయిట్ కేసెస్ ఉన్నాయి కొంతమంది పైన. ఎట్లాగా వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగిన మనకి జిల్లాలో గత సిక్స్ సెవెన్ మంత్స్లో నడిచిన ప్రోగ్రామ్స్, స్పెషల్గా మనకి ప్రేరణ ప్రోగ్రామ్, నిర్మాణ ప్రోగ్రామ్, సరల్ ప్రోగ్రామ్, అదేవిధంగా మిగతా స్కిల్ డెవలప్మెంట్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్తో వాళ్ళు బాగా మోటివేట్ అయి పోలీస్ సమక్షంలో వచ్చి సరెండర్ కోసం వాళ్ళు చెప్పారు. ఈరోజు మీ సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం. ఇలెవెన్ మెంబర్స్లో ముఖ్యమైన మనకి వాళ్ళపైన టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా కొంతమంది పైన ఆఫెన్సెస్ చేసిన వాళ్ళు ఉన్నాయి. ఈ అందరూ గాలికొండ ఏరియా అంతే మన జీకే వీధి, కోయూరు, మంప, ఎట్లాగా మనకి వైరామవరం మండలంలో తిరిగి మావోయిస్ట్ పార్టీ వాళ్ళకి సహాయం చేసే వాళ్ళు మిలిషియా. దానిలో కొంతమంది బ్లాస్టింగ్ మెటీరియల్స్ ప్రొవైడ్ చేసిన వాళ్ళు, భోజనం ఇచ్చిన వాళ్ళు, వాళ్ళతో సహా మీటింగ్లో సహాయం చేసిన వాళ్ళు, వాళ్ళ కోసం సెంట్రీ డ్యూటీ చేసిన వాళ్ళు. సో వాళ్ళు మనకి ప్రోగ్రామ్స్తో విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఇచ్చిన పాలసీతో కూడా వాళ్ళు బాగా ప్రభావిత అయ్యి, అండ్ లాస్ట్ టూ ఇయర్స్లో జరిగిన ఈ డెవలప్మెంట్స్లో స్పెషలీ డెవలప్మెంట్ ప్రకారంగా వాళ్ళ ఊర్లో దారి వచ్చిన, మొబైల్ టవర్స్ వచ్చిన, ప్రతి పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్తూనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం పైన నమ్మకం వచ్చిన దీని కారణం వాళ్ళు పోలీస్ దగ్గరికి వచ్చి సరెండర్ చేస్తారు. అండ్ మనకి మెయిన్ స్ట్రీమ్లో డెవలప్మెంట్ ప్రకారంగా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా దాంట్లో ఉపాధి కోసం కానీ ఆర్ ఏమైనా ప్రోగ్రామ్స్ జాయిన్ చేసి భారత రాష్ట్రంకి నిర్మాణంలో వాళ్ళు కూడా కొన్ని సపోర్ట్ చేస్తారు. ఇదే క్రమంలో మీడియా బంధువులతో కూడా కొన్ని రిక్వెస్ట్ ఉన్నాయి. యాక్చువల్గా ఈ గాలికొండ ఏరియాలో మనకి కొన్ని మావోయిస్ట్ మెంబర్ లాస్ట్ మనకి అప్పుడైనా ఈ ఎస్జెడ్సిఎం సెంట్రల్ కమిటీ మెంబర్స్ ఛత్తీస్గఢ్కి వెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు కొద్దిగా యాక్టివ్గా ఉంటున్నారు. వాళ్ళు ఆఫెన్స్ మాత్రం చేయించలేదు, బట్ వాళ్ళు వాళ్ళకి సంఘటనని వాళ్ళకి థింకింగ్ని ప్రమోట్ చేయడానికి కోసం అప్పుడప్పుడు పని చేసేవాళ్ళు. సో ఈ క్రమంలో మనకి గాలికొండ ఏరియా కమిటీలో కొన్ని మావోయిస్ట్ మనకి గాలికొండ ఏరియా వాళ్ళు ఉంటే విలేజెస్ దాంట్లో జీకే వీధి మండలంలో వీరావరం కానీ, కన్నావరం కానీ, పెద్ద గ్రామం కానీ, అదేవిధంగా కోయూరు మండలంలో కొన్ని విలేజెస్లో, దీని తర్వాత వైరామవరం మండలంలో కొన్ని విలేజెస్లో తిరిగి అక్కడే వాళ్ళ దగ్గరికి కొన్ని సాయం తీసుకువెళ్ళడం, అదేవిధంగా మావోయిస్ట్ కోసం కొన్ని బ్లాస్టింగ్ ఐటమ్స్ తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గరికి పెట్టడం అది జరిగింది. సో ఈ కారణం లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉంటున్నారు. బట్ స్టిల్ మనకి వాళ్ళ ప్రెజెన్స్ ఎక్కడైనా ఏమైనా ప్రాంతంలో అభివృద్ధి పూర్తిగా అవేర్నెస్ రాలేదు, అభివృద్ధి విషయంలో వాళ్ళకి అవగాహన లేదు, అక్కడ కొన్ని ఛాన్సెస్ ఉంటున్నాయి. మావోయిస్ట్ వచ్చేసి వాళ్ళని ప్రభావితం చేసి వాళ్ళని మళ్ళీ రిక్రూట్ చేయొచ్చు. సో దీనికోసం పోలీస్ వాళ్ళు ప్రతి విలేజ్కి ప్రతి పంచాయత్కి తిరిగి అక్కడ జరుగుతున్న ప్రతి ప్రోగ్రాంలో అభి ప్రభుత్వం తరపున వస్తున్న ఉపాధి ఎట్లాగా వాళ్ళకి రీచ్ అవుతున్నాయి దీన్ని పూర్తిగా చూసి ఏమైనా మనిషికి ఏమైనా ఊరు వాళ్ళకి సాయం కావాలి దీన్ని కూడా హెల్ప్ చేసి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం, అదేవిధంగా రోడ్ నెట్వర్క్స్ ఎక్కడైనా కావాల్సిన దీని విషయంలో కలెక్టర్ గారితో చర్చ చేయడం, బస్సెస్ ఎక్కడైనా తిరగాలి, బస్సెస్ ఎక్కడైనా ఊరికి లేదు ఆ సమస్యని కూడా కలెక్టర్ గారి దృష్టిలో కానీ మన తరపున కూడా ఏమైనా పాసిబుల్ ఫ్రీ బస్సెస్ సర్వీస్ పెట్టుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇదే క్రమంతో వాళ్ళు చాలా చాలా మోటివేట్ అయ్యి పోలీస్ వాళ్ళు అండ్ అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళ కోసం చాలా పని చేస్తున్నాయి. కాబట్టి ఈ మావోయిస్ట్ థింకింగ్ని ఖచ్చితంగా వాళ్ళు వదిలేయాలి. సో దీనికోసం వాళ్ళు బయటికి వచ్చిన పోలీస్ తరఫున జరుగుతున్న సరెండర్ ప్రోగ్రామ్ని కొద్ది ఎక్కువగా పబ్లిష్ చేయి. ఇప్పుడు కూడా మనకి ఆంధ్ర ఒడిశా బార్డర్, అదేవిధంగా ఆంధ్ర ఛత్తీస్గఢ్ బార్డర్లో కొంతమంది అవేర్నెస్ లేకుండా మావోయిస్ట్ థింకింగ్ భయం కారణంతో వాళ్ళతో సహా వాళ్ళకి సాయం చేసే వాళ్ళు ఉండిపోతున్నారు. సో వాళ్ళని కూడా మనకి ఒకటి ఆజాదీ ఇవ్వాల్సిన ఉన్నాయి. ఎందుకంటే మావోయిస్ట్ ఎప్పుడైనా కూడా ట్రైబల్స్ కోసం పని చేయలేదు. వాళ్ళ అన్ని పాలసీస్ యాంటీ ట్రైబల్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఇంతకు ముందు బలిదానం చేసిన వాళ్ళు కూడా ట్రైబల్, వాళ్ళని చంపిన వాళ్ళు మావోయిస్ట్. వాళ్ళ కోసం ఎలా సాయం చేస్తారు? సో ఈ యాంటీ ట్రైబల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు మావోయిస్ట్ని ఖచ్చితంగా మనకి యునైటెడ్గా అయి వాళ్ళకి చర్యలు చేయాల్సిన ఉన్నాయి చట్ట ప్రకారంగా. సో దీనికోసం కొద్ది బాగా ఎక్కువగా రాసుకోవచ్చు. ధన్యవాదాలు.